హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు మాటను బట్టి బయలుదేరిన శిష్యులు సముద్ర ప్రయాణంలో ఉండగా వారి పడవ అలల చేత తీవ్రంగా కొట్టబడింది. అలాంటి శ్రమలో ఆయనే వారి యొద్దకు వచ్చి వారిని రక్షించెను. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. యేసుక్రీస్తు తన శిష్యులతో పాటు గెన్నెసరెత్ అనే ప్రదేశానికి వచ్చినప్పుడు అక్కడి ప్రజలు యేసుక్రీస్తును గుర్తుపట్టి ఆయన యొద్దకు వచ్చారు. ఆ సమయంలో యెరూషలేం నుండి వచ్చిన శాస్త్రులు, పరిసయ్యులు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, నీ శిష్యులెందుకు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు? వారెందుకు పెద్దల పారంపర్యాచారమును అతిక్రమిస్తున్నారు అని అడిగారు. అందుకు యేసుక్రీస్తు వారితో ఇలా అన్నాడు, మీరు కూడా మీ పారంపర్యాచారాల కోసం ఎందుకు దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నారు? దేవుడు తల్లిదండ్రులను ఘనపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించేవాడు తప్పక మరణం పొందవలననియు సెలవిచ్చెను. అయితే మీరు మాత్రం ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూసి నా వలన నీకేదైతే ప్రయోజనమవుతుందో అది దేవునికి అర్పితం అని చెప్పిన ఎడల ఇక అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. ఇలా మీరు మీ పారంపర్యాచారాల కోసం దేవుని వాక్యాన్ని నిరర్ధకం చేస్తున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములు అని బోధిస్తూ వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు అని యెషయా మిమ్మల్ని గూర్చి ప్రవచించిన మాట సరియే అని ఆయన వారితో చెప్పెను. ఆయన జనసమూహాలను పిలిచి, మీరు విని గ్రహించండి. నోటిలో పడేది మనుషుని అపవిత్రపరచదు, కానీ నోటి నుండి వచ్చేదే మనుషుని అపవిత్రపరుస్తుంది అని వారితో చెప్పెను. అంతటా శిష్యులు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, పరిసయ్యులు నీ మాట విని అభ్యంతరపడ్డారు అని నీకు తెలియనా అని అడిగారు. అందుకు ఆయన, పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్క కూడా పెల్లగించబడును. వారి జోలికి పోకుడి, వారు గుడ్డివారై ఉండి గుడ్డివారికి త్రోవ చూపువారు. ఒక గుడ్డివాడు మరొక గుడ్డివానికి త్రోవ చూపినేడలా వారిద్దరూ గుంటలో పడుదురు కదా అనెను. అందుకు పేతురు, ఈ ఉపమాన భావం మాకు తెలుపుము అని ఆయనను అడిగారు. అప్పుడు యేసు, మీరు కూడా ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవునదంతా కూడా కడుపులో నుండి బహిర్భూమిలో విడవబడుతుంది, కానీ నోటి నుండి బయటికి వచ్చేది హృదయంలో నుండి వచ్చును. ఇవే మనుషుని అపవిత్రపరచునవి అని మీరు గ్రహింపరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు ఇవన్నీ హృదయంలో నుండియే వచ్చును. ఇవే మనిషిని అపవిత్రపరుస్తుంది, కానీ చేతులు కడుక్కోకుండా భోజనం చేయడం అనేది మనిషిని అపవిత్రపరచదని వారితో చెప్పెను. ఇదే ఇవాల్టి మన వీడియో. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకిచ్చిన ఐదవ ఆజ్ఞ ఏమనగా, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
అయితే ఇశ్రాయేలు పెద్దలు కల్పించిన కొన్ని మానవ ఆచారాల ప్రకారం ఒక వ్యక్తి తన పశువులను కానీ వస్తువులను కానీ ధనమును కానీ ఇక వాటిని వేరే పనులకు వాడకూడదు. అవి కేవలం దేవునికే చెందుతాయి. ఇలా మనుషులు కల్పించుకున్న ఈ నియమాన్ని బట్టి అది దేవునికి అర్పితం చేయబడింది కాబట్టి నేను మీకు ఇవ్వలేను అని చెప్పేవారు. ఈ విధంగా దేవుని ఆజ్ఞను కొట్టివేస్తున్న పరిసయ్యులు శాస్త్రులు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి కేవలం మనుషులు పాటించే చేతులు కడుగుకోవడం అనే విషయం గురించి వారు నిందిస్తున్నారు. అందుకే యేసుక్రీస్తు వారిని వేషధారులారా అని సంబోధించాడు. నోటిలోకి వెళ్ళే ఆహారం మనిషిని అపవిత్రపరచదు, కానీ మనిషి హృదయంలో నుండి బయటికి వచ్చే పాపాలే అతన్ని అపవిత్రపరుస్తాయి అని తెలియజేశాడు. ఆ తరువాత యూదా ప్రజల శత్రువైన కనాను దేశం యొక్క స్త్రీకి మరియు యేసుక్రీస్తుకు మధ్య జరిగిన సంభాషణ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.